సో ఇప్పుడు నాతో పాటు ఇంకొక రైతు ఉండు. సో ఆ రైతుతో కూడా మాట్లాడి తెలుసుకుందాం, అసలు raitu bandu ఇప్పటి వరకు రాలేదు, రైతుల పరిస్థితి ఎలా ఉంది. అంటే చాలా మందికి raitu bandu వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే raitu bandu ఉంటేనే వాళ్ళ అప్పు లేకుండా ఆ raitu bandu నుంచి వచ్చే పైసలతోనే ఎరువులు అలాంటివి తీసుకునే పరిస్థితి ఉన్న వాళ్ళు కూడా రైతులు చాలా మంది ఉన్నారు. సో ఈ రైతుతో మాట్లాడి ఈ రైతు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం అమ్మ. జై శ్రీరామ్.
ఓహో, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే అంకుల్, ఏంటి పరిస్థితి ఎట్లుంది? raitu bandu ఇప్పటి వరకు రాలేదు.
raitu bandu, దళిత బంధు, కళ్యాణ ఏ బంధు రావమ్మా, అన్ని బందే. ఇలా బంధు అనేది ఉన్నది, వస్తాయనేది లేదు. బంధు ఏది? రైతుకు ఏ ప్రభుత్వం రాని, ఎవడు రాని, ఏం న్యాయం రాదు, న్యాయం చేయలేరు కూడా. ఎందుకంటే రైతుల లోపల యూనిట్ లేదు, ఐక్యత అనేది లేదు. ఎవరు నువ్వు ఖాళీ, నువ్వు మున్సిపల్ చేసేటోళ్ళు కానీ అంగన్వాడీ శాఖ కానీ ఎవరికైనా యూనియన్ ఉంది, వాళ్ళు సమ్మెలు చేయగలుగుతారు, ధర్నాలు చేయగలుగుతారు, వాళ్ళ కోరికలు ఏమున్నా వాళ్ళ ప్రశ్నలు ఏమున్నా నెరవేర్చుకోగలుగుతారు. రైతు మాత్రం చేయలేడు, చేయలేకపోదు. కాబట్టి రైతుకి ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా న్యాయం జరగదు,
న్యాయం జరగలేదన్న. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు న్యాయం జరగలేదన్న.
జరగలేదు, జరగదు కూడా. కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినాయంటే రెండు జరిగింది. ఆయన ఇచ్చింది ఏమింది? విద్యుత్ ఇచ్చిండు, raitu bandu కూడా ఇచ్చిండు. raitu bandu ఇచ్చిండు కానీ 5 ఎకరాల వాళ్ళకి ఇచ్చి ఉంటే మంచి న్యాయం జరుగుతుండే, సమాన్ లిమిట్ ఉంటే బాగుంటుండే.
లిమిట్ ఉంటే బాగుండు.
అది అన్లిమిట్ అయింది. అన్లిమిట్ వలన ఏమైందంటే ధనికులకే ధనికుడు అయిపోయింది, కానీ పేదవాడు మాత్రం ధనికుడు కాలేడు. అందుకనే అది ఒకటి ఆయన పొరపాటు జరిగింది ఆ ప్రభుత్వంలో. కరెంట్ ఇచ్చిండు, విద్యుత్ ఇచ్చిండు, raitu bandu ఇచ్చిండు. ఆయన టీఆర్ఎస్ ప్రభుత్వంతో వచ్చింది మన తెలంగాణలో కరెంటు కానీ, raitu bandu కానీ, రైతు కానీ ఇంతకుముందు లేకుండా ఆ స్కీమ్లు అనేవి కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి
ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు raitu bandu లేకుండే అన్న. రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే అసలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితులు ఎవరు ఉండకపోతుండే, అసలు ఎవ్వరు ఉండకపోతుండే పట్టించుకోవడానికి. అదే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత రైతు బీమా అని చెప్పేసి ఒకటి పథకం పెట్టిన తర్వాత రైతు చనిపోయిన 9-10 రోజులకే రైతు అకౌంట్ లోకి పైసలు బీమా వచ్చి 5 లక్షలు అయితే వచ్చింది.
బీమా డబ్బులు అనేటి ప్రీమియం.
దానికి ఏమంటారు?
అప్పుడు వాళ్ళు చేసిన ప్రభుత్వంలో ఇట్లాంటి స్కీములు లేకుండా, ఇలాంటి ఉచిత హామీలు లేకుండా ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేసింది అనగా 60 సంవత్సరాలు చేసింది. అది ఎవరికి చేసిందంటే ఎప్పుడు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది బడుగు బలహీన వర్గాలకు తప్ప మిగతా వర్గాలకు ఎటువంటి న్యాయం జరగలేదు ఆ ప్రభుత్వంలో. ఒక ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు తప్ప, బీసీ కానీ ఓసీలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవ్వరికి తప్ప మిగతా వాళ్ళకి జరగదు. ఒక రెండే కులాలు జరిగింది. అందులో వాళ్ళు ప్రభుత్వం 60 ఏళ్ళు చేసినప్పటి నుంచి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు చేసినా, రాజీవ్ గాంధీ చేసినా, ఎవరు చేసినా రెండే కులాలు జరిగింది. వేరే కులాలకు మాత్రం ఎటువంటి న్యాయం జరగలేదు. ఈ రెండు కులాలు ఎస్సీ ఎస్టీల వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి మాత్రం ఎటువంటి న్యాయం జరగలేదు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
కేసీఆర్ ప్రభుత్వం
కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఏమైందంటే అందరికీ జరిగింది, కొద్దిగా గొప్ప జరిగింది, మొత్తంగా పూర్తిగా జరగలేదు. ఆయన ప్రభుత్వంలో కూడా కొద్దిగా గొప్ప జరిగింది, కానీ పూర్తిగా మాత్రం ఎవరికి జరగలేదు.
అంటే ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక కూడా అన్న యాదవ్స్కి వచ్చేసి గొర్రెలు, ముదిరాజులకు వచ్చేసి చేప పిల్లలు, అంటే ఇప్పుడు గౌడ్లకు వచ్చేసి కళ్ళ వ్యాపారం అదంతా ఇచ్చినారు. సో అట్లా ఇవ్వడం వల్ల వాళ్ళ కూడా వాళ్ళ ఏదైతే వాళ్ళు చేసుకున్నారో వాళ్ళ వృత్తిని కూడా మర్చిపోకుండా అయితే గుర్తెట్లుంటుంది.
వృత్తిని మర్చిపోకుండా జీవనోపాధి గురించి ఇచ్చిండు, అది మంచిదే. దాంట్లో ఏం చేసిండు, ఇలా మధ్య తరంగా మీడియేటర్స్ ఉంటారు. మీడియేటర్స్ వాళ్ళు ఏం చేసిరంటే వాళ్ళు కేసీఆర్ ఏం చేసిండు, మాకు వీళ్ళు బాగుపడతారు, రేపు పొద్దుగాల జీవనోపాధి అవుతుంది, కొద్దిగా ఇదవుతుంది అని చేపలలో చేపలు ఇచ్చిండు, గొర్రెలలో గొర్రెలు ఇచ్చిండు, బర్రెలు ఇచ్చిండు, ఇవి ఇచ్చిండు, కరెక్టే. కానీ చేసుకొని బతకాలని ఇచ్చిండు, ఇట్లా అమ్ముకొని బతకాలని ఇవ్వలేడు. ఇలా మధ్య తర్వాత మధ్యలో ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు, ఒకరి పేరు చెప్పి చూపించి నలుగురు తీసుకున్నారు, నలుగురు తీసుకొని వేసారు, ముగ్గురు అమ్ముకున్నారు, ఒకరిని చూపించారు. ఇట్లాంటి ప్రభుత్వంలో ఇట్లాంటి అవకతవకలు జరిగినాయి. కరెక్ట్ న్యాయం అనేది కూడా జరగలేదు అందులో.
సో అది కేసీఆర్ తప్ప అంటారా లేకపోతే వీళ్ళ తప్ప?
కేసీఆర్ తప్పని మనం అనలేము. మధ్యలో ఉన్న మీడియేటర్ ఎవరైతే నాయకులు ఉంటారో, జిల్లా స్థాయి నాయకులు కానీ మండల స్థాయి నాయకులు కానీ, వాళ్ళ ద్వారా జరిగినాయి ఇవన్నీ పొరపాట్లు అనేవి.
సో ఈసారి కాంగ్రెస్ గెలవడానికి
కాంగ్రెస్ గెలవడానికి ప్రధాన కారణం నేను చెప్పాలంటే స్పష్టంగా చెప్తా, ఒక రెండే ముచ్చాలు చెప్పాను, 10 ముచ్చాలు చెప్పలేను. కాంగ్రెస్ గెలవడానికి కారణం కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి గెలిచింది కాంగ్రెస్. ఎవరు మనస్ఫూర్తి చేసి గెలిపించింది కాదు, ఆయనతో వ్యతిరేకతతోటి ఈడ ప్రత్యామ్నాయ పార్టీ వేరే లేదు కాబట్టి బీజేపీ రాదనే ఉద్దేశంతో కాంగ్రెస్ ఎవరు దిక్కులేరు కాబట్టి అక్కమూరు దిక్కు అన్నట్టు దిక్కులేక దీనికి కేసీఆర్ తప్ప ప్రేమతోటి ఎవడు వేయలేడు. ఈ పాలన కూడా కరెక్ట్ 5 సంవత్సరాలు కొనసాగుతుందని నేనైతే అనుకుంటున్నాను.
అంత కాన్ఫిడెన్స్ ఏంటి?
కాన్ఫిడెన్స్ కంటే ఇచ్చినటువంటి హామీలు మాత్రము అవి కావు, పూర్తి కావు. అలాంటి ఆ లెక్కలు చెప్తున్నాను
కానీ ఆల్రెడీ రెండు హామీలు అయితే పథకాలు ఏవైతే ఇచ్చినాయో అవి ఆల్రెడీ అమల్లోకి వచ్చినాయి కదన్న.
అమ్మ.
ఆరోగ్యశ్రీ వచ్చేసి 10 లక్షలు, ఉచిత బస్సు అని చెప్పేసి.
ఆరోగ్యశ్రీ ఇల్లు ఇప్పుడు వచ్చి
అంటే చాలా మంది కూడా అంటున్నారు, అంటే మొగోళ్ళ మేము ఓట్లు వేయలేము, మాకు ఏం చేయలేదు, ఏం చేస్తలేదు.
అది ఇది పాయింట్ నువ్వు చెప్పింది. ఆయన ఏం చెప్పిండు ఇంతకుముందు revanth reddy సీఎం అయిన నాకు పార్టీ అంటే వ్యతిరేకత కాదు ఆయన ఏం చెప్పిండు, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఎంప్లాయీస్ ఎవరు ఉండని వాళ్ళ పిల్లలను మాత్రము స్కీమ్ మొన్న ఇంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈ దాని గురించి ఎవరు మాట్లాడతారు, ఇప్పుడు నేను విన్నా కాబట్టి, నేను చదివినా కాబట్టి ఇది ఇచ్చిండు స్టేట్మెంట్. ఏమి ఇచ్చిండు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు ఎవరైనా ప్రభుత్వ పాఠశాలలు చదవాలి, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఫలాలు ఏమన్నా ఉండే స్కీమ్స్ అవి దానికి అట్లా చేస్తేనే వర్తిస్తాయని చెప్పి దాన్ని ఎవరైనా పాటిస్తురా ఆయన చెప్పిన మాట ఆయన అమలు చేస్తుండా చేస్తలేదు. పనికిరాని హామీలు ఇస్తే ఏం లాభం అండి? మేము కూడా వేసినాం ఓట్లు, ఆయన అందరు లేడీస్ ఒక్కరే వేయలేదా ఓట్లు, మేము కూడా వేసినాం ఓట్లు. అది నువ్వు ఫ్రీ బస్ పెట్టే బదులు ఒక 10 రూపాయలు డీజిల్ మీద 10 రూపాయలు 20 రూపాయలు తగ్గించండి, లేదంటే నువ్వు పెట్రోల్ డీజిల్ మీద తగ్గించేది ఉండే, ఇందులో తగ్గించేది వేరే దానికి పెట్టేది ఉండే. ఎంతోమంది ఎన్నో స్కీమ్ ఉన్న వేరే స్కీమ్లో పెట్టి అయిపోతుండే కదా, అవునా కదా?
సో మరి కాంగ్రెస్ పాలన ఎట్లా అనిపిస్తుంది? 1 మంత్ అయింది కదా.
ఇప్పుడు ఒక్క నెలలో ఏం చెప్పలేమమ్మా, ఇంకా 59 నెలలు ఉన్నది. 5 సంవత్సరాలకు 60 నెలలు. ఒక నెలలో ఏమైతే ఏం తెలుసు చెప్పు.
ఒకవేళ టీఆర్ఎస్ గెలిచుంటే రైతులు అన్న మాట, ఒకవేళ టీఆర్ఎస్ గెలిచుంటే మాకు రైతు బంధు ఏ టైంకు పడాల్సిందో ఆ టైంకు పడుతుండే అని చెప్పేసి చాలా మంది.
ఇదైతే పక్క మాటని వాడు వేస్తుండే, అమ్ముతుండే, రోజు అమ్ముతుండే, ఏం చేస్తుండే ఆ రైతుకు మాత్రం చేస్తుండే, ఇస్తుండే. వీళ్ళు వచ్చిర్రు నెల, నేను 9వ తారీఖు రోజు వేస్తాను, 9 19 వచ్చి మళ్ళీ 9, ఈ రోజు 8, మళ్ళీ రేపు అయితే 9 తారీఖు అయితే 10 నెల అయిపోతున్నది.
అంటే ఇప్పుడు మనము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది మీటింగ్లు జరిగినా ఏది సమీక్ష జరిగినా కానీ ఇక్కడ మాత్రమే జరుగుతుంది, హైదరాబాద్ లో మాత్రమే జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏది కావాలన్నా ఏది చేయాలన్నా కానీ ప్రతి దానికి మళ్ళీ మళ్ళీ ఢిల్లీ పోవాల్సి వస్తుంది కదా.
ఇదేమిటంటే ఒకటి ఉదాహరణ చెప్తానమ్మా. ఈ కాంగ్రెస్ పాలన ఏమంటే 10 మంది చేస్తారు పరిపాలన, పేరొక్కరు ఉంటుంది పరిపాలన. ఇక్కడ టీవీ ఉంటుంది, రిమోట్ ఆడు ఉంటుంది టీవీలో. వీళ్ళ కథ అది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు చెప్పింది నడుస్తుంది, వీళ్ళు చెప్పింది నడవదు. నేను చెప్పిన నేను ఏమన్నా నేను హామీ ఇచ్చిన అనుకో అది నడవదు. ఢిల్లీలో పోవాలి, హైకమాండ్ పోవాలి, ఆడ పర్మిషన్ వచ్చినాక వీళ్ళు హామీ ఇస్తే నడుస్తుంది, తప్పదు. అందుకని ఏ విషయం ఏ చిన్న విషయం ఏదన్నా వీళ్ళతోటి చర్చించి ఇలా చర్చించి దీన్ని చేసినంత వీళ్ళతోటి కాదు. అందుకని వాళ్ళు ఢిల్లీ పోయి ఢిల్లీ నుంచి చేస్తారు. అక్కడ వాగ్దానం వచ్చినాకనే ఇక్కడ చేస్తారు.
సో టీవీ ఇక్కడ ఉంది కానీ రిమోట్ మాత్రం ఢిల్లీలో ఉంది.
రిమోట్ ఢిల్లీలో ఉంటుంది.
సో అన్న మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి త్వరలో, ఏది వస్తుంది అనుకుంటున్నారు సెంట్రల్?
ఏం నా అభిప్రాయం నేను చెప్తాను, నేను అందరి అభిప్రాయం చెప్పలేము కదా ప్రజలు.
ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా, మీ అభిప్రాయమే చెప్పండి.
నా అభిప్రాయంలో బీజేపీ వస్తుంది అనుకుంటున్నాను. మోడీ పాలన ప్రభుత్వం మంచిగా ఉంది, మోడీ గెలవాలని కోరుకుంటున్నాను నేనైతే.
బీజేపీ ఎందుకని ఒక రీజన్?
రీజన్ అంటావమ్మా, మోడీ రీజన్ ప్రతిది ఉంటుంది. రీజన్ ఒకటి కాదు, 100 రీజన్ చెప్పగలుగుతాం. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది
అంటే వ్యక్తిగతంగా మనకి ఇప్పుడు కొన్ని ఉంటాయన్న. ఇప్పుడు నేనున్నా అనుకో, పర్సనల్గా నేనున్నా, నేనేమనుకుంటా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే మాకు raitu bandu వస్తుంది, మా ఫ్యామిలీలో ఎవరికైనా ఏమైనా అయితే రైతు బీమా వస్తుంది, లేకపోతే పెన్షన్లు వస్తాయి, మా ఇంటి దగ్గర రోడ్ లేదు రోడ్ పడుతుంది, అట్లా కొన్ని కొన్ని పర్సనల్గా ఉంటాయి కదా. సో మీరు బీజేపీ అనడానికి మీకు పర్సనల్గా రీజన్
ఇప్పుడున్న ప్రభుత్వానికి మన స్టేట్ గవర్నమెంట్కి వచ్చే నిధులన్నీ గవర్నమెంట్ బీజేపీ నిధులే. మన శ్మశాన వాటికలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, అన్నీ మన central government funds, state government పేరు వాళ్ళది, ఊరు వీళ్ళది, అంతే. ఇచ్చే అట్లాంటి స్కీమ్లు మొత్తం సెంట్రల్ గవర్నమెంటే ప్రవేశపెడుతుంది. దాన్ని వీళ్ళు పేరు చేసుకొని రంగు వేసుకొని బొమ్మ వీళ్ళు వేసుకొని వీళ్ళకి మేము వేస్తున్నామని చెప్తారు, అంతే తప్ప వీళ్ళు. అందుకనే మోడీ పరిపాలన మంచిగా ఉన్నది. 9 సంవత్సరాలు అయిపోయింది, 10వ సంవత్సరం నడుస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ మోడీ గెలవాలి, మోడీ రావాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇంతకుముందు కూడా ఈసారి కూడా హ్యాట్రిక్ సీఎం కేసీఆర్ అవుతారు అని అనేసి అన్నారు చాలా వరకు. మీరు ఎవరినన్నా చూడండి సీఎం కేసీఆర్ అవుతారు అని అంటారు, కానీ లాస్ట్కి వచ్చి చూస్తే revanth reddy అయినారు.
చెప్పు రేవంత్
ఈసారి కూడా బీజేపీ కూడా అదే అనుకోవచ్చు కదా.
చెప్తాను, ఒక్క నిమిషం.
ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే
కాంగ్రెస్ చెప్తా, ఇండియా ఇండియా కూటమి పెట్టింది. ఇండియా కూటమిలో ఎన్ని పార్టీలు ఉన్నాయమ్మా?
50 50 50 లేవు, రావు.
20 పార్టీలతో కూటమి పెట్టి 20 మంది కలిసి ఉంటారా? ఇంట్లోనే నలుగురు అన్నదమ్ములు ఉంటారు.
45 కూడా రావు.
ఒక మాట, నలుగురు అన్నదమ్ములు కలిసి ఒక తండ్రికే పుడతారు. వాళ్ళు సంసారం, నేను పెద్దోనికి నీకు పెద్ద తల్లి ఇస్తాను, నువ్వు సంసారం చేయరా అంటే చేయనిస్తారా? నడిపోయి నాకేం తక్కువ, నేను కూడా కష్టం చేస్తాను. నేను ఈ 20 మంది కూటమిలు పెట్టి ఇండియా పార్టీ, ఇండియా కూటమి, ఈ కూటమి పెట్టి 20 పార్టీలు కలిసి ఎప్పుడు ప్రభుత్వాన్ని చేయలేరు. కాకపోతే ఆ ప్రభుత్వం వ్యతిరేకత మేము చేస్తాము, సాధిస్తామంటారు. సాధించలేరు, చేయలేరు కూడా. ఇంతకుముందు ఒకసారి వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ఇట్లా దేవగౌడ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే సీట్ తక్కువ ఉంటే ప్రధానమంత్రి 6 నెలలు చేయలేదు ప్రభుత్వం. ఇప్పుడు 20 మంది పార్టీలు, 20 పార్టీలు కలిసి చేసి కూటమి పెట్టి చేస్తామంటే చేయగలుగుతాయా? సాధ్యమవుతుందా? అందులో 2 స్టేట్లలో ఉన్నది కాంగ్రెస్, అది 23 స్టేట్లలో ఉన్నది బీజేపీ. అట్లా అది నమ్మకం. 23 స్టేట్లు అంటే 15 స్టేట్లన్నీ వస్తాయని నమ్మకం. అవునా కాదా? దాన్ని బట్టి నేను చెప్తున్నా గ్యారంటీగా గెలుస్తుంది.
సో బీజేపీ ఎప్పుడు వస్తుంది? బీజేపీ వస్తుంది అనుకుంటున్నాను.
అవును, ప్రజలు కోరుకుంటుండ్రు, చేస్తుండ్రు కదా పనులు.
సో అన్న అయితే
ఇప్పుడు 500 సంవత్సరాల సంధి కానీ రామజన్మభూమి, రామ అయోధ్య కట్టించిండు మోడీ పరిపాలన. కాబట్టి మన కండ్ల ముంగట కనిపిస్తుంది కదమ్మా. ఇప్పుడు వీళ్ళు 60 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పుడు సందు నెహ్రూ ఉన్నాడు, జవహర్లాల్ నెహ్రూ ఉన్నాడు, నెహ్రూ తర్వాత గాంధీ వచ్చిండు, రాజీవ్ గాంధీ వచ్చిండు, సోనియా అందరు వచ్చారు. చేసిర్రా వీళ్ళు ఎప్పుడన్నా? మన దేవుళ్ళు, మన దేవాలయాల గురించి మన గురించి పట్టించుకుర్రా?
పట్టించుకోరు.
మరి అదే ఇప్పుడు మోడీ వచ్చిండు, 10 సంవత్సరాలు 9 సంవత్సరాలని అనుకున్నవి మనకు కళ్ళ ముంగట కనిపిస్తున్నాయి, చేసి చూపిస్తుండు.
సో ఇలా చేయడం వల్ల మళ్ళీ క్యాష్ ఫీలింగ్స్ మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా? నేను మిమ్మల్ని అడుగుతాను.
క్యాస్ట్ ఫీలింగ్ ఏముంటుంది ఇందులో? మతము మీది మతాలు నువ్వు ఏర్పరచుకున్నావు, మతం పుట్టుకతో రాలేదు. నువ్వు ఇంట్లో పట్టుకొని నువ్వు హిందూ ఉండి నువ్వు క్రిస్టియన్లకు డైవర్ట్ అయినాక నువ్వు దానికి నువ్వేం చేసి, నువ్వు పుట్టింది ఎవడు, నీ తాత పుట్టింది ఏమిది, నువ్వు దాని ప్రకారం మనం ఉంటే హిందూ మతానికి ఇది సంబంధించి ఎవరికి కాదు. రెండే మతాలు ఉన్నాయి భగవంతుని దగ్గర ఉండేవి, రెండే మతాలు. కానీ ఇవన్నీ మనం పెట్టుకునే 12. అందుకనే ఎవరికి ఎటువంటి దీని లోపల మాత్రం జరగదు, గ్యారంటీ కంపల్సరీ బీజేపీ వస్తుంది, ప్రభుత్వం మోడీ ప్రధానమంత్రి అవుతాడు మళ్ళీ.
మళ్ళీ. సో అన్న ఇప్పుడు revanth reddy సీఎం గా మీకు ఎట్లా అనిపిస్తుంది?
revanth reddy పాలన
నమ్మకం ఉందా 6 గ్యారెంటీ?
నాకు 6 గ్యారంటీల మీద అయితే మూడింటి మీద నమ్మకం ఉందమ్మా. నేను మూడింటి మీద నేను చెప్పగలుగుతా. నాకే ప్రభుత్వాన్ని కానీ ఎవరు కానీ వ్యతిరేకించి కాదు. నేను 3 గ్యారంటీ 3. ఒకటి రేషన్ కార్డు ఇస్తాడు వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు. రెండోది కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, కళ్యాణ గృహలక్ష్మి అని పెట్టాడు. గృహలక్ష్మి దానికి ఎట్లా ఇస్తాడంటే అది ఒక 18 సంవత్సరాలు ఇంటర్ కానీ డిగ్రీ కానీ చేసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళకు ఇస్తారు. మిగతా వాళ్ళకు 25% సక్సెస్ అవుతుంది, 75% కాదు. 6 హామీలలో 3 హామీలు కంపల్సరీ ఇస్తాడు, చేయాలి. ఎందుకంటే అది ప్రజల చిన్న చిన్న హామీలు, ఈ చిన్న 3 హామీలు మాత్రం నెరవేరుతాయని నేను కూడా నమ్ముతున్నాను.
సో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఎన్ని పథకాలు వచ్చాయి?
కేసీఆర్ ప్రభుత్వం నుంచి మాకు పథకాలు అంటే మాకైతే ఏ పథకాలు రాలేవు, పథకాలు ఏం రాలేవు. కానీ raitu bandu, రుణమాఫీ అన్నాడు.
అది కూడా ఒక పథకం.
రుణమాఫీ raitu bandu ఒకటి వచ్చింది, రుణమాఫీ కూడా జరగలేదు. అదే రుణమాఫీ చేసి ఉంటే కేసీఆర్ సీఎం అవుతుంది ఆటోమేటిక్గా తెలుసు.
అంటే ఈ లోపం ఓడిపోవడానికి?
ఓడిపోవడానికి ప్రధాన కారణము నిరుద్యోగాలు, ఉద్యోగాలు లేవు మెయిన్ ఫస్ట్ పాయింట్. తర్వాత సెకండ్ పాయింట్ రైతులు రుణమాఫీ చేస్తాంటని చెప్పి 10 సంవత్సరాలు అని చెప్పి రుణమాఫీ చేయడం రెండో పాయింట్. ఇది రెండు ప్రధాన దెబ్బ అంటే ఇదే.
ఇవి రెండు గట్టిగా దెబ్బ. సో అన్న, మళ్ళీ చాలా మంది కేసీఆర్ ప్రభుత్వాన్ని మళ్ళీ తిరిగి కోరుకుంటున్నారు, దానిపై మీ ఒపీనియన్?
కోరుకోవడం అంటే ప్రజలు ఎట్లుంటారంటే, ప్రజలు ఎప్పుడు కోరుకుంటారంటే ఈ నెల లోపల కోరుకుంటే కాదు, ఒక 6 నెలల తర్వాత కోరుకుంటే కోరుకుంటున్నది కోరుకోలేది రేపు ముందు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తెలుస్తాయి. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ పాలన కోరుకున్నానుకో 16 సీట్లు 17 సీట్లు, ఒక్క సీటు వదిలిపెట్టిన 16 సీట్ల 10 సీట్ల మార్పు కోరుకుంటే 10 సీట్లు గెలవాలి. గెలవకపోతే అప్పుడు మార్పు కోరుకున్నట్టే కదా, అవునా కదా? నేను చెప్పింది
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పైన కూడా కొన్ని కొన్ని సోషల్ మీడియాలో ఆ ఛానల్ వల్ల, కొన్ని కొన్ని ఛానల్ వల్లనే దుష్ప్రచారం ఎక్కువ జరిగింది అని చెప్పేసి కూడా కేటీఆర్ ఒక ప్రెస్ మీట్ లో అన్నారు.
కేసీఆర్ ప్రెస్ మీట్ అనొచ్చు, అది కావచ్చు, కానీ ఎవరి ఛానల్ వాళ్ళే ఉంటాయి.
కేటీఆర్
వీళ్ళకి కేసీఆర్ వాళ్ళది ఒక ఛానల్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ లో ఛానల్ ఉంటుంది, టీడీపీలో ఛానళ్ళ గురించి చేయాలి, ప్రజల గురించి చేయాలి, ప్రక్షాళన, ప్రజల లోపల ప్రక్షాళన, ప్రజా ప్రక్షాళన చేయలేరు వాళ్ళు.
అంటే ఇప్పుడు కేటీఆర్ ఏమన్నారంటే, మేము చేసినవి పనులు జనాల వరకు పోలేవు, అవి వాళ్ళకి తెలియకనే కాంగ్రెస్ కి ఓట్లు వేసినారు, లేకపోతే మా గురించి మేము ఏమేం చేసినామో మేము చెప్పుకుంటే మాకు ఈ పరిస్థితి ఈ రోజు రాకపోతుండే అని చెప్పేసి అన్నారు.
అది వాళ్ళకి ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, అది కూడా ఒక కారణమే, కరెక్ట్. అది అనేది నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇప్పుడు బోర్డు వాళ్ళు ఇచ్చిండ్రు కాబట్టి వారు ఎవరికి పూర్తి స్థాయిలో అందలేవు కాబట్టి ప్రభుత్వం అనేది పడిపోవడానికి కారణమైందని చెప్పి.
సో మధ్యవర్తుల వల్ల కూడా ఓడిపోయింది అనుకోవచ్చు.
మధ్యవర్తులు మీడియేటర్ ఇంతకుముందే చెప్పాను కదా నీకు, మధ్యవర్తులతోటే ఇది అయింది. జిల్లా స్థాయి నాయకులు కానీ మండల స్థాయి నాయకుల ద్వారా కానీ ప్రభుత్వానికి కొంచెం దెబ్బ పడింది అన్నమాట. వాళ్ళు ఇచ్చిండ్రు, ప్రభుత్వం ఇచ్చిండ్రు, ఆ ఇచ్చిన స్కీమ్లను కానీ వీళ్ళు అమలు చేయలేరు. మధ్యలో ఉన్న వాళ్ళు వాటిని నొక్కేసిర్రు. నొక్కేయడం వల్ల ఎవరైతే నిజమైనటువంటి అరులు వాళ్ళకి అందలేదు, దాని వలన వాళ్ళు నిరాశ అయిపోయి అయింది అట్లా. దానివల్ల కూడా ఓటమి జరిగింది.
సో అన్న, 9 సంవత్సరాల క్రితం మీ విలేజ్ ఎట్లుండే? ఫర్ ఎగ్జాంపుల్ మీ విలేజ్ గురించి మాట్లాడుకుందాం.
మా విలేజ్ పరంగా చెప్పాలంటే 9
అంటే ఇప్పుడు అన్న ఇది కూడా చెప్పండి, రేట్లు ఎట్లుండే అంతకుముందు? రేట్లు ఎట్లుండే డెవలప్మెంట్ అయిన తర్వాత మీ భూముల రేట్లు ఎట్లుండే? ఒకప్పుడు ఎవరన్నా పిల్లల దగ్గర పోతే మీ డాడీ ఏం చేస్తాడు రా అని అనుకుంటే చెప్పుకోకపోతుండే, మా డాడీ రైతు అని చెప్పి ఎవరు చెప్పుకోకపోతుండే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
లేదు లేదు, రైతు అనేది గర్వంగా చెప్పుకునేటటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే భూముల రేట్లు పెరిగినాయి. భూముల రేట్లు ప్రధానంగా భూముల రేట్లు పెరగడం వల్ల ప్రతి ఒక్కరు భూమి ఉండాలి. ఇప్పుడు జాబ్ లేకున్నా భూమి ఉండాలి అనేది కోరిక అయిపోయింది ప్రతి ఒక్కరికి. అట్లా కాబట్టి రైతుకు అనేది విలువ అనేది వచ్చింది. ప్రభుత్వంతో భూమి వాల్యుయేషన్ పెరిగింది కాబట్టి, డిమాండ్ వచ్చింది కాబట్టి రైతు అనేటువంటి గుర్తింపు అనేది వచ్చింది వాల్యూ పెరగడం వల్ల.
సో ఇంతకు ముందు 9 సంవత్సరాల ఏ విలేజ్ అన్న?
మాది నవాబ్పేట మండల్, పుల్మామిడి విలేజ్, వికారాబాద్ డిస్టిక్.
వికారాబాద్.
ముందు రంగారెడ్డి డిస్టిక్ ఉండే, ఇప్పుడు వికారాబాద్ మారింది.
సో 9 years ago మీ విలేజ్ ఎట్లుండే, ఆఫ్టర్ తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుంది డిఫరెన్స్? ఈ రెండింటి డిఫరెన్స్.
డిఫరెంట్. ఇంతకుముందు ఇప్పటికి చూసుకుంటే మాత్రం చాలా మంచి పాలన. సీసీ రోడ్లు అయినాయి, నల్లాలు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చాయి. ఇంతకుముందు మాత్రం అవి లేకుండా మా విలేజ్లో మాత్రం, మా విలేజ్లో అన్ని గల్లీలలో రోడ్లు అయినాయి, సీసీ రోడ్లు అయినాయి, కరెంట్ వచ్చింది, నల్లా నీళ్ళు వచ్చినాయి. ఇవైతే మూడు అయ్యి మా అయ్యిందమ్మా, కాలేదని చెప్పలేము, అయ్యింది, చేసిండు.
డెవలప్మెంట్ అయితే అయింది. రైతులకు ఏ విధంగా డెవలప్మెంట్ అయింది?
రైతులకి ఏంటంటే ఇదే నేను చెప్పా కదమ్మా, ఆయన ఒక రుణమాఫీ ఒకటి చేయలేడు కేసీఆర్.
డెవలప్మెంట్ అంటున్నాను అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ రైతుల పరిస్థితి ఎట్లుంటుంది?
డెవలప్మెంట్ రైతు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేనైతే నాకు అంతకుముందు అనుభవం లేదు. నేను రాజశేఖర రెడ్డి అప్పటి సంది చూసిన, రాజశేఖర రెడ్డి ఒక్కడే నాకు నచ్చుతాడు. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది ఆయనే, తీసుకుపోయింది కూడా ఆయన. ఆయనతోటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఆయనతోటే పోయింది. ఆయన ఒక్కరు నమ్మిర్రు, మాటకు మాట మడమ దింప మాట దింపకుండా లేవాడి చేసిందంటే ఒకటే రాజశేఖర రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో 5 సంవత్సరాలు కూడా సీఎం అయింది. సీఎం చేసిన ప్రధానమైన వ్యక్తి అది ఒక్కడు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఏ 60 ఏళ్ళ సంది చేసిన కూడా ఎవరు చేయలేరు. ఆయన ఒక్కటి రాజశేఖర రెడ్డి ఒక్కటి మాట తప్పలేడు, మడమ తిప్పకుండా చరిత్ర అదొక్కటి.
చరిత్రలో నిలిచిపోయింది రాజశేఖర రెడ్డి.
రైతుకు రుణమాఫీ అన్నాడు, 1,00,000 రూపాయలు ఒక్కటేసారి తొలి సంతకం చేసిండు. అది రాజశేఖర రెడ్డి సీఎం అంటే తెలుసా? నువ్వు ఏ revanth reddy కాదు ఎవరు చేయలేదు. ఒక్కటే మాట అన్నాడు, రైతుకు రుణమాఫీ అన్నాడు, ఒక్కటే సంతకం పెట్టేసిండు. తెల్లారి మరుసటి రోజు కల్లా రుణమాఫీ అయిపోయింది కదా. విద్యుత్ ఉచిత విద్యుత్ అన్నాడు, ఉచిత విద్యుత్ ఇచ్చిండు. బోల్రకు కానీ బావిలకు కానీ
ఇప్పుడు ఈయన కూడా విద్యుత్ ఫ్రీ అని చెప్పిండు కదా, కొన్ని యూనిట్ 200 యూనిట్ వరకు
విద్యుత్ అమ్మ 200 యూనిట్ అయితే 201 యూనిట్ అవుతుంది. పెద్ద ఇల్లు ఉంటుంది, 4 రూమ్లు ఉంటాయి, ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటారు. పెద్ద ఇల్లు ఉంటుంది, 201 యూనిట్ అవుతుంది అమ్మ. ఒక యూనిట్ అయ్యేటప్పుడు ఆ 200 యూనిట్కు 9 రూపాయలు లెక్క పడతాయి. 201 యూనిట్కు డబ్బులు కట్టవలసి వస్తుంది. అప్పుడు ఎంత అవుతుంది నువ్వు చెప్పు? 360 రూపాయలు 900 చిల్లర కట్టవలసి వస్తుంది. ఒక యూనిట్ ఎక్స్ట్రా ఒక యూనిట్ కూడా కాల్చిన కూడా మొత్తం 201 యూనిట్ డబ్బులు కట్టవలసి వస్తుంది. అప్పుడు 199 యూనిట్లు కాల్చిన వానికి తక్కువ వస్తుంది. ఎట్లా అంటే అది చిన్న కుటుంబం ఉంటే ఒకరిద్దరు ఉన్న ఫ్యామిలీలకు సెట్ అవుతుంది.
సెట్ అయింది.
అదే నలుగురు ఉన్న ఫ్యామిలీకి మాత్రం సరిపోదు, సెట్ కాదు.
ఇంకొకటన్నా ఈ మాట కూడా అన్నాడు కదా ఒక ఇంటర్వ్యూలో, ఇప్పుడే పోయి 1,00,000 రూపాయలు ఉన్నోళ్ళు 2 లక్షలు పోయి తీసుకోండి, నేను 9వ తారీఖు వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఒక పాయింట్ అన్నారు. ఇంకోటి కూడా అన్నారు, జనవరి 1 నుంచి మీరు కరెంట్ బిల్ కట్టకండి అని చెప్పేసి కూడా ఏ మాట కూడా అన్నారు.
ఈ మాట అది చెప్పింది, జనవరి నుంచి ఫస్ట్ వరకు బిల్లు కట్టకు కరెంట్ అని. నాకే నిన్న 900 బిల్లు వచ్చింది. నేను కిరాయి ఇంట్లో ఉంటా, రెంట్ ఇంట్లో 900 బిల్లు వచ్చింది.
అందరికి వచ్చింది.
కట్టకపోతే ఏమైతే 1600 అవుతుంది. వడ్డీ చక్ర వడ్డీ బారు వడ్డీ వేస్తాడు, 1600 కట్టాల్సి వస్తుంది. నేను జనవరిలో కట్టకపోతే ఫిబ్రవరి కల్లా 1600 అవుతుంది, డబల్ అవుతుంది.
కానీ ఆయన చెప్పిన మాటలే కదా, revanth reddy గారు సీఎం గారే చెప్పిన మాటనే.
చెప్పిండ్రు, సీఎం చెప్పిండు, కానీ వీళ్ళు ఏమంటారు, మాకు రాలేదు, ఇంకా మాకు రాలేదు స్కీమ్, మాకు రాలేదు, వచ్చినప్పుడు మేము ఇస్తామంటారు.
అంటే దాన్ని జనవరి 1 నుంచి ఎవరికి కట్టొద్దు అంటే ఒక గ్రామంలో ఎవరు ఏమంటారు కట్టించుకోవడానికి ఊర్లలో విలేజ్లలో ఇంటింటికి వచ్చి తీసుకొని పోతారు, పోయి కట్టరు కదా.
విలేజ్కి వచ్చి ఇంటింటికి ఏం తీసుకోవడం, ఒక గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ సచివాలయం కాడికి వస్తాడు, మన ఎలక్ట్రీషియన్ వాళ్ళు వస్తారు, వాడికి వస్తుంటారు, ఆడిని పోయి తీసుకుంటారు.
అంటే కట్టని వాళ్ళ దగ్గరికి ఇంటింటికి వస్తారా?
అది చాలా రోజుల తర్వాత పెండింగ్ బిల్లు ఉంటే వస్తారు ఇంటింటికి, అప్పటి వరకు రాదు.
అంటే మొన్న రీసెంట్ గా ఒక వీడియో వైరల్ అయిందంట కదా, అదే ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే కట్టొద్దని చెప్పింది కదా, ఎందుకు కడతాం కట్టము అని చెప్పేసి చాలా మంది ఇట్లా గుంపు గుంపు ఉండి అదే మాట పైన ఒక్క మాట పైన ఉంది.
అది అనేది ఏంటంటే ఒకరికి కట్టకపోయినా ఇది కట్టకపోయినా కంపల్సరీ మనకు తప్పదు అది. ఎందుకంటే చెప్పినందుకు మాకు ఇంకా అది అమలు కాలేదు, అమలు అయినప్పుడు మేము బిల్లు తీసుకోము, మేము కొట్టమని చెప్తాడు అప్పుడు. అందుకు కాబట్టి అప్పుడు మా స్కీమ్ మాకు ఇంకా రాలేదు, మాకు అమలు అయితేనే మేము చేస్తాము, అప్పటి వరకు కట్టాలి, కట్టకపోతే మీ ఇష్టం అంటారు వాళ్ళు.
మొత్తానికి ప్రజలే మోసపోయారు.
ఎప్పుడైనా ప్రజలే మోసపోతారు, పాలకులు ఎప్పుడు మోసపోరు. వీని గవర్నమెంట్ వాడు ఉంటాడు, వాని గవర్నమెంట్ వీడిని రక్షిస్తాడు, వీని గవర్నమెంట్ వాడు, ఒకరు ఒకరు అంతే. రాజకీయంలో ఎప్పుడు శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు, ఒకరిని ఒకరు కాపాడుకుంటారు తప్ప వీళ్ళు ఎంత అంటే ఎట్లా అంటే వీళ్ళు ఒకటి తండ్రి ఒకడే ఉంటాడు, తల్లులు వేరు, వీళ్ళు కౌరవులు పాండవులు లేక అంతే.
ఇదైతే కరెక్టే.
ఇది యుద్ధం గెలిచేటోడు లాస్ట్కి ఎవడు గెలుస్తాడు ఎవడు పోతాడు, మధ్యలో జనాలను పిచ్చోళ్ళని చేస్తారు తప్ప వాళ్ళు ఏం పిచ్చి కాదు. పాలకులు ఎప్పుడైనా మంచిగా ఉంటారు, ఓడిపోయినా గెలిచిన వాడు మంచిగానే ఉంటాడు, ఎప్పుడైనా ఏసీ రూమ్లోనే ఉంటాడు, వాడు ఎండలు ఎప్పుడు పోడు, ఏం చెమటగా కష్టం చేయడు. వాడు మెయిన్ కష్టపడేది నష్టపోయేది ప్రజలు. ప్రజల లోపల వాళ్లకు అవగాహన వచ్చి తెలివి తెలుసుకున్నప్పుడే మన ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాలు మారినప్పుడే మంచి ప్రజలు సుఖంగా బతుకుతారు.